నన్ను గెలిపిస్తా నమ్మకం ఉంది, గెలుస్తా నమ్మకం ఉంది. నేను ఎలాగైతే బతుకుతున్నానో అలాగే ఉంటానని కూడా మనం చేస్తున్నాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో గ్రామాల్లో రైతులు కానివ్వండి, రకరకాల సమస్యలు ఉన్నాయి, మైన్స్ కానివ్వండి, రకరకాల సమస్యతో ఈ ప్రాంతం అల్లాడిపోతుంది, మీకు అందరూ తెలుసు. వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత నాకు ఉంది. అందరూ మీ సహకారం కావాలి నాకు. ఇంకా మన సంబంధాలు ఏదో అదృష్టమో మీ అదృష్టమో నా అదృష్టమో వచ్చే పోటీ చేశాను నేను. మామూలుగా అయితే నన్ను కర్నూలు పోటీ చేస్తామని సరే అయిపోయింది. ఈ మీరు నాకు పాతోలే కొత్త సంబంధం పాత సంబంధం కాబట్టి నా అదృష్టమో మీ అదృష్టం వచ్చి పోటీ చేశాను కాబట్టి మీ చల్లని దీవెనలు నా మీద ఉన్నాయి. ఆ చూపి నడుస్తుంది. నాకు కావాల్సింది ఆ దీవెనలు కావాలి. మీ ప్రేమ తప్ప నుంచి మీ నుండి మీ ఆశ కానివ్వండి, మీ సంపాదన కానీ బాగా వాడుకో పరిస్థితి నేను లేకుండా పరిస్థితి నాకు అలవాటు కూడా లేదు. నాకు కావాల్సింది నన్ను నమ్మినా కాబట్టి నేను పెద్ద చూశాను. చాలా మంది ఇంట్లో పోయాను ఎలక్షన్ ముందు, అందరి ముఖంలో భయం ఉండింది. వైశ్యులు పోయినాను, కోమటి ట్రైబల్ కానివ్వండి, రెడ్డిస్ కానివ్వండి, అన్ని కులాలు ముస్లిమ్స్ కానివ్వండి, ఇక్కడ పోయాను డోన్లో కూడా. ఎందుకో స్టార్టింగ్ కొంచెం వాళ్ళ ముఖాల్లో ఒక భయం కనపడింది నాకు. నాకు అర్థమైనప్పుడు అదే ఈ ప్రాంతంలో చాలా ఇబ్బంది ఉంది, సరే దేవుడు పంపించాల్సి నేను ఆ భయం తొలగించే ఉద్దేశంతో నేను గట్టి తిరిగాను. అందరూ చెప్పాను, నేను పోటీ చేస్తాను కాబట్టి మీరు భయపడే పని లేదు, మీకు అండగా ఉంటాను, కొద్దిగా ఆగండి, తర్వాత మీకు న్యాయం చేస్తానని చెప్పి ధైర్యం ఇచ్చాను కాబట్టి ఈరోజు ముస్లిమ్స్ కానివ్వండి, బలిజలు కానివ్వండి, అన్ని కులాల ముందుకు వచ్చేసంటే నా ధైర్యం వాళ్ళు ముందుకు చేశారు కూడా మనం చేస్తున్నాం. మంచి కావాల్సిన ధైర్యం ఇవ్వాలి, అవసరం ధైర్యం ఇవ్వలేదు. అందరూ భయపడితే భయప్రాంతులు చేసిన ఘనత నేను పేరు చెప్పాను కానీ మీకు అర్థమవుతుంది. మీకు అవసరం రాజకీయంలో అవసరం లేదు. రాజకీయ అభివృద్ధి మేము చేశాం, మీరు చేయలేదు, అభివృద్ధి చేయలేదు, డెవలప్మెంట్ చేయలేదు. ఏం చేసాం డెవలప్మెంట్ ఈ రోజులో మేము కానీ కృష్ణమూర్తి ఫ్యాన్స్ నుంచి ఇలా ఎవరు డెవలప్మెంట్ చేయకుండా మనం చేస్తున్నాం. రోడ్లు కానివ్వండి, నీళ్ళు కానివ్వండి, కరెంట్ కానివ్వండి, అన్నీ ఊరే పొలములు వచ్చింది. అన్నీ కూడా మేము చేసే కార్యక్రమమే. నేను ఏం చేసినా అడుగుతున్నాను, ఒకవేళ చేసింటే ఎందుకని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు? ఆ పెద్ద పెద్ద గొప్ప చెప్పాడు, నేను ఇంట్లో కూర్చొని గెలిచి అయిపోయిన మహానుభావుడు ఈరోజు కొన్ని కొన్ని కోట్లు పెట్టి రకరకాలుగా పురుషు వాడు కొన్ని రకాలు చేస్తాడు. అయినా ప్రజలు నాయంటున్నారు. ప్రజలు సరే ఓడిపోతారని నాలుగు నాలుగు చెప్తుంది ఏదో చెప్పారు మన అభిమాని ఇంట్లో అభిమాని ఏం పేరు సీను ఫోటోగ్రాఫర్ మన మంచి, నేను ఎప్పుడు ఫస్ట్ టైం చూశాను, మంచి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు పొరపాటు చేశాను, మీటింగ్ తిప్పితే బాగుంటాడు మన ఆయన, ప్రతి మీటింగ్ తిప్పితే బాగుంటాడు కొంచెం. ఎందుకంటే ఆ చమత్కారము, ఆ వాయిస్, అదే నైపుణ్యం ఉంది గ్రామంలో, నైపుణ్యం ఉంది. క్రీడాకారులు కానివ్వండి, మిమిక్రీ ఆర్టిస్ట్ కానివ్వండి, రకరకాల నైపుణ్యం ఉన్నాయి. వాళ్ళు ప్రయత్నిస్తారు, తప్పకుండా మనం ప్రయత్నిస్తాం. తప్పు చేసి నేను ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చానో అవన్నీ కంప్లీట్గా పూర్తి చేసుకుంటాం మనం. ఫస్ట్ తాగునీరు, సాగునీరు, రకరకాల సమస్యలు వచ్చాం మనం. శాంతి ఫస్ట్ తాగునీరు సమస్య వాళ్ళు, తర్వాత చెరువు నింపుకోవాలి. నేను మన మీరు పెట్టాను, జరుగుగా పెట్టాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు కూడా. ఆ రస్తాలు నేను పోతాను తప్పకుండా. ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇంట్లో పట్టాలు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, అని ఇంకా కొన్ని ప్రామిస్ చేశాను నేను. తప్పకుండా ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ఎంత ధైర్యంగా ఉండాలని మీకు అండగా ఉంటాను. ఫస్ట్ మనం కంప్లీట్ చేసుకుందాం. నాకు కావాల్సింది మీ సుఖం కావాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మీ కుటుంబంలో ఆర్థిక పెరగాలి తప్ప మీ ఆస్తి నాకు అవసరం లేదు, మీ సంపాదనకు అవసరం లేదు. నేనే నేను ఎవరు అడగలేదు, కానీ దేవుడు ఎవడు ఉన్నాడు, మీ మనసు ఉంది కాబట్టి నాకు వాటి కూడా డబ్బులు ఇచ్చే డబ్బులు మేము స్వార్థం లేకుండా మీకోసం ఖర్చు పెట్టి పొరపాటున పొరపాటున మీరు దొరకొస్తే కూడా మిమ్మల్ని దూరం పెడతాం. అది అది మాత్రమే గుర్తుపెట్టుకోండి. అప్పుడే చాలా మంది చెప్తారు ప్రకాష్ రెడ్డి మారే. నాకు కావాల్సింది కష్టకాలంలో ఏ కులం ఉందో నేను నాకు అండగా నిలబడతాను. అన్ని కులాలు, నాలో కులం అంతా భయం లేదు. నా ఇంట్లో ఏ కులం ప్రతి కులం చేతిలో భోజనం చేసిపోతారు. కానీ మీ మంత్రి ఇంట్లో పోయారా, మీ మంత్రి ఎప్పుడైనా కాఫీ తాగారా అడుగుతున్నారు. ఈరోజు అన్ని అదే ఇవన్నీ కూడా ప్రజలకు కావాల్సింది అలాగే ప్రశాంతంగా సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవుకుంటాను. చేయండి.
అందరికి నమస్తే.